పూజ గదిలో దేవుని విగ్రహాలను ఎలా ఉంచాలి? తమ ఇంటిలో తమ ప్రియమైన దేవుళ్లకు మరియు దేవతలకు అంకితమైన ప్రత్యేక స్థానం లేని హిందూ కుటుంబం లేదు. ఇది పూర్తిగా ప్రత్యేక గది అయినా లేదా దేవుని విగ్రహాల కోసం ఒక సాధారణ గోడ స్టాండ్ అయినా, ఇది వారికి చాలా అవసరమైన ఓదార్పు మరియు దైవిక సంబంధాన్ని కనుగొనే ప్రదేశం. మన దేవతలపై మనకున్న విశ్వాసం కావచ్చు, లేదా వారి విగ్రహాల నుండి వెలువడే సానుకూల శక్తి కావచ్చు, పూజ లేదా ప్రార్థన తర్వాత కలిగే అనుభూతిని తరచుగా మాటల్లో వర్ణించలేము. నిస్సందేహంగా, పూజా స్థలం ఇంట్లో అంతర్భాగం. పూజా గదిని ఏర్పాటు చేసేటప్పుడు మనం కొన్ని విషయాలను గుర్తుంచుకోవాలి. అది పూజా గది ఫోటోల ఏర్పాటు అయినా, లేదా ప్లేస్మెంట్ అయినా పూజా గది విగ్రహాలు, సంస్కార హోం మీ భక్తిని ఆచరించడానికి, మీకు అత్యంత దైవిక స్థలం ఉందని నిర్ధారించుకోవడానికి, చేయవలసిన మరియు చేయకూడని వాటి జాబితాను మీకు అందిస్తుంది. ఇంట్లో పూజా గది ఉంచడం. మన ప్రధాన ద్వారం ఎదురుగా ఉండాల్సిన నిర్దిష్ట దిశను ఎంచుకున్నట్లే, పూజా గది కూడా నిర్దిష్ట దిశలో ఉండాలి, ముఖ్యంగా ఆలోచిస్తూ ఉండాలి. పూజ గదిలో దేవుని విగ్రహాలను ఎలా ఉంచాలి? వాస్తు నిపుణుల అభిప్రాయం ప్రకారం, మన పూజా గది లేదా షెల్ఫ్ తూర్పు లేదా ఈశాన్య దిశలో ఉండాలి. తూర్పు అత్యంత ఇష్టపడే ఎంపిక. పూజా గదిలో దేవుని ఫోటోల అమరిక విషయానికి వస్తే, మళ్ళీ, తూర్పు వైపుకు అత్యంత ప్రాధాన్యతనిస్తుంది. అయితే, కొన్ని దేవతలు కూడా నిర్దిష్ట దిశలను ఎదుర్కోవలసి ఉంటుంది. ఉదాహరణకు, ఇంట్లో గణేష్ విగ్రహాలు ఏ దిశలో ఉండాలని మీరు వాస్తు నిపుణులను అడిగితే, వారు ఉత్తరం అని చెబుతారు, ఎందుకంటే ఉత్తరం తన ప్రియమైన తండ్రి అయిన శివుని నివాసం అని నమ్ముతారు. మీరు గుర్తుంచుకోవలసిన ఒక ముఖ్యమైన విషయానికి ఏమిటంటే, పూజ గది ఎప్పుడూ బాత్రూం పైన, క్రింద లేదా ఎదురుగా, పడకగదిలో మరియు మెట్ల క్రింద ఉండకూడదు. పూజ గదిలో విగ్రహాలను ఎలా ఉంచాలి? సాధారణ బొటనవేలు నియమం ప్రకారం విగ్రహాలు తూర్పు, ఉత్తరం లేదా ఈశాన్య దిశలో ఉండాలి. అయితే పూజ గదిలో దేవుడు ఏ దిక్కున ఉండాలనే విషయంలో కొన్ని నియమాలు ఉన్నాయి. వాస్తు యొక్క కఠినమైన అనుచరులు దేవుని విగ్రహాలు ఎప్పుడూ ఒకదానికొకటి ఎదురుగా ఉండకూడదని నమ్ముతారు. అందుకే సాధారణంగా దేవుని ఫోటోలు ఒకదానికొకటి ఎదురుగా కాకుండా వరుసలలో అమర్చబడి ఉంటాయి. అలాగే, భగవంతుని ప్రతిమలు భక్తునికి ఎదురుగా ఉండాలి. ఇంట్లో విగ్రహం పరిమాణం ఎంత ఉండాలి? విగ్రహాలకు తగిన పరిమాణాన్ని ఎంచుకోవడానికి ఇది ఖచ్చితంగా అవసరం అని వాస్తు నిపుణులు భావిస్తున్నారు. దేవుని విగ్రహాలు పూజ గది పరిమాణం తొమ్మిది అంగుళాలు మించకూడదు మరియు రెండు అంగుళాల కంటే తక్కువగా ఉండకూడదు.
సంస్కార గృహంలో మీరు మీ ఇష్ట దేవతల యొక్క అందమైన మరియు స్వచ్ఛమైన విగ్రహాలను కనుగొంటారు. ఇది మీ హృదయంలో దైవిక అనుభూతిని కలిగిస్తుంది. ఈ విగ్రహాల తయారీకి ఉపయోగించే పదార్థం నుండి వాటిని తయారు చేయడానికి పోసిన హృదయాల వరకు ప్రతిదీ మీ భక్తి వలె స్వచ్ఛమైనది. గుర్తుంచుకోవలసిన మరో ముఖ్యమైన విషయానికి ఏమిటంటే, విగ్రహాలను భూమి నుండి ఆరు అంగుళాల కంటే తక్కువ కాకుండా పూజా గది గోడల నుండి ఒకటి అంగుళం దూరంలో ఉంచాలి. ఏ దేవుడి మూర్తిని ఇంట్లో ఉంచుకోవాలి? హిందువులలో అత్యంత ప్రాచుర్యం పొందిన మరియు సాధారణంగా పూజించబడే దేవతలు బ్రహ్మ, విష్ణు మరియు మహేష్, మరియు దేవతలలో దుర్గా, లక్ష్మి మరియు సరస్వతి. సౌత్లో కార్తికేయ స్వామి మరియు తిరుపతి బాలాజీ అందరికంటే ఎక్కువగా పూజించబడతారు. మీరు ఇతర నియమాలను పాటిస్తే, ఈ దేవతల విగ్రహాలను ఇంట్లో ఉంచుకోవడంలో తప్పు లేదు. పూజ గది విగ్రహాలు. అయితే, మీరు గుర్తుంచుకోవలసిన ఒక ముఖ్యమైన విషయానికి ఏమిటంటే, మీరు ఎప్పుడూ విరిగిన విగ్రహాలు మరియు పైన పేర్కొన్న మూడు కంటే ఎక్కువ దేవతల విగ్రహాలను ఉంచకూడదు. అలాగే శని, రాహు, కేతువుల వంటి నవగ్రహాల్లోని కొందరి మూర్తులను ఇంట్లో ఉంచకూడదు. కొంతమంది జ్యోతిష్యులు మరియు వాస్తు నిపుణులు ఇంట్లో శివలింగాన్ని ఉంచడం కూడా శ్రేయస్కరం కాదని నమ్ముతారు, ప్రత్యేకించి మీరు క్రమం తప్పకుండా పూజ చేయకపోతే. దేవుడి విగ్రహాలకు ఉత్తమమైన పదార్థం ఏది? సాధారణంగా బంగారం, వెండి, రాగి, కాంస్య మరియు ఇత్తడి విగ్రహాలు లేదా దేవుళ్లను తయారు చేయడానికి ఉత్తమమైన లోహాలుగా పరిగణించబడతాయి. దీనికి ప్రధాన కారణం ఏమిటంటే, ఈ లోహాలు తుప్పు నిరోధకతను కలిగి ఉంటాయి మరియు వాతావరణంలో ఉన్న ఆక్సిజన్కు ప్రతిస్పందించవు, తద్వారా సుదీర్ఘ జీవితాన్ని కలిగి ఉంటాయి. ఈ లోహాలే కాకుండా మట్టితో చేసిన విగ్రహాలను కూడా శుభప్రదంగా భావిస్తారు. పూజా గదిలో ఉంచాల్సిన పవిత్రమైన వస్తువులు ఏమిటి? పూజా గదిలో ఏ వస్తువులు ఉంచాలో అర్థం చేసుకునే ముందు, పూజ గదిని విగ్రహాలు మరియు ఫోటోలపై ధూళి మరియు ధూళి లేకుండా చక్కగా మరియు శుభ్రంగా ఉంచాలని అర్థం చేసుకోవాలి. దేవుని విగ్రహాలు కాకుండా పూజా గదిలో తప్పనిసరిగా ఉండవలసిన వస్తువుల జాబితా ఇక్కడ ఉంది. మొట్టమొదట, సరైన స్థితిలో ఉన్న దేవతలు మరియు దేవతల విగ్రహాలు లేదా ఫోటోలు. ఏ పూజా గదికైనా ఇదే ఆధారం. మీరు ఎంచుకున్న సువాసన ప్రకారం ధూపకర్రలు లేదా ధూప్, అగరబత్తులు లేదా ధూప్ ఉపయోగించడం వెనుక ఉన్న ప్రధాన కారణం ప్రశాంతమైన వాతావరణాన్ని సృష్టించడం మరియు వాతావరణం భక్తికి అనుకూలమైనది మరియు దైవిక సానుకూల శక్తిని సృష్టించడం. పూజా గదిలో పువ్వులు మరొక విడదీయరాని భాగం. పూజా గదిలో తాజా పుష్పాలను ఉపయోగించడం వల్ల దేవతలు మరియు దేవతలను సంతోషపెట్టడమే కాకుండా ప్రశాంతత మరియు ఓదార్పు వాతావరణాన్ని కూడా సృష్టిస్తుందని వాస్తు మరియు మత నిపుణులు నమ్ముతారు.
తాజా పువ్వులు కూడా పూజ గదిని అందంగా చూపుతాయి. అలాగే, మీరు విగ్రహాల నుండి ఎండిన మరియు వాడిపోయిన పువ్వులను తొలగించాలి. దియాలు లేదా లైట్లు తప్పనిసరి. దియాను తయారు చేసిన పదార్థంతో సంబంధం లేకుండా, రోజుకు రెండుసార్లు దీపాన్ని వెలిగించడం వల్ల ఇంట్లోకి సానుకూల శక్తులు వస్తాయని నమ్ముతారు. చాలా మంది ప్రజలు అడుగుతారు, మనం ఏ దిశలో దియాలను ఉంచాలి? దానికి సమాధానం తూర్పు, ఉత్తరం. దియాను దక్షిణాన ఉంచడం మానుకోవాలి. దియాను తూర్పున ఉంచడం వల్ల మంచి ఆరోగ్యం లభిస్తుందని, ఉత్తరాన శ్రేయస్సు లభిస్తుందని నమ్ముతారు. అది సరైన పూజా విగ్రహమైనా లేదా దియా అయినా, సంస్కార హోంలో మీకోసం అత్యంత దివ్యమైన మరియు స్వచ్ఛమైన సేకరణ ఉంది. స్వచ్ఛమైన పదార్థం మరియు స్వచ్ఛమైన ఉద్దేశ్యాలతో తయారు చేయబడిన సంస్కార హోంలోని ప్రతి ఒక్క ఉత్పత్తి మీ భక్తికి అంకితం చేయబడింది మరియు మీ నివాసానికి దైవిక సానుకూల శక్తులను తీసుకువస్తుంది. యొక్క సేకరణ వద్ద తనిఖీ చేయండి. పూజ గదికి దేవుడి విగ్రహాలు, దియాలు, లాంతర్లు, తాళీలు మరియు అలంకరణ కథనాలు మరియు మేము ఏమి మాట్లాడుతున్నామో మీకు తెలుస్తుంది. మీ పూజా సమయాన్ని మరింత ప్రత్యేకంగా చేయండి. పూజ గది విగ్రహాలు సంస్కార గృహంలో.